మైలవరంకి సంబంధించి ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది? ముఖ్యంగా సర్నాల తిరుపతిరావు గారి గురించి మనతో మాట్లాడడానికి మైలవరంకి సంబంధించిన కొంతమంది నాయకులు ఉన్నారు. వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే, చెప్పండి.
చెప్పండి, ఒక సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించారు. సర్నాల తిరుపతిరావు గురించి ఏం చెప్తారు? అంటే ప్రజలకు అందుబాటులో ఉంటారా? అంటే ఒక జడ్పీటీసీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి వరకు వెళ్ళారు, గెలుపు ఎలా ఉండబోతుంది? వసంత కృష్ణప్రసాద్ గారిని ఏ విధంగా ఎదుర్కొనబోతున్నారు?
సర్నాల తిరుపతిరావు సామాన్యమైన వ్యక్తి, కష్ట సుఖాలు తెలిసిన మనిషి. అవతల వసంత కృష్ణప్రసాద్ రూపాయి మనిషి. పెత్తందారులకి సామాన్యుడికి యుద్ధం ఇది. పెత్తందారులు ఉంది 20%, సామాన్యులు మధ్యతరగతి కుటుంబం 80% ఉన్నారు. 80% కష్టాలు కల్లారా చూసిన వ్యక్తి సర్నాల తిరుపతిరావు. నాకు గత 20 సంవత్సరాల నుంచి సొంత తమ్ముళ్ళలాగా ఆయన దగ్గర నుండి చూసిన మనిషి నేను. అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే ఫ్యూచర్లో జగనన్న పెట్టిన పథకాలన్నీ సర్నాల తిరుపతిరావు ద్వారా మైలవరం నియోజకవర్గంలో ఉన్న సామాన్యుడికి అందరికీ అందజేసే దమ్ము గల వ్యక్తి సర్నాల తిరుపతిరావు.
అంటే మైలవరం సంబంధించి ప్రచారంలో ఆయనకి ఎటువంటి స్పందన వస్తుంది? ప్రజలు ఎటువంటి బ్రహ్మరథం పడుతున్నారు?
నేను సర్నాల తిరుపతిరావు దగ్గర నుంచి గత 20 రోజుల నుంచి ఆయన గడప గడపలో పాల్గొంటున్నాను. మధ్యతరగతి వాళ్ళు, ఎస్టీ, ఎస్సీ, ముస్లిమ్స్ అందరూ, లేనివాడు కులంతో పని లేదండి, లేని వ్యక్తి మొత్తం జెండాలు మోసుకొని రోడ్ల మీద పరిగెత్తుకుంటూ వచ్చి సర్నాల తిరుపతిరావుకి అభినందనలు తెలుపుతున్నారు.
కృష్ణప్రసాద్ గారు ఆర్థిక పరంగా బలమైన వ్యక్తి. మరి ఈ ఎన్నికలంటేనే చాలా డబ్బుతో కూడుకునేది. ఈయన మాత్రం ఒక సామాన్యుడు. ప్రజలు ఎవరి వైపు ఎక్కువగా మద్దతు పలికే అవకాశం ఉంది?
డబ్బు కొంతవరకే పనిచేసిందండి. డబ్బు కావాలి కాదు, డబ్బు కొంతవరకే. డబ్బు తీసుకుని కూడా జగనన్న పథకాలను చూసి సర్నాల తిరుపతిరావుకి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నా నమ్మకం, ప్రజల నమ్మకం.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి ఏమంటారు? సంక్షేమ పథకాల రూపంలో పేదవారికి మంచి జరుగుతుందా, లేదంటే ఈరోజు కూటమి అంటూ కలిసికట్టుగా వస్తున్న విపక్ష పార్టీల గురించి ఏమంటారు?
కూటమి లాంటి ఎన్ని కూటములు రాని జగన్ గారు సింగలం. ఆయన చేసిన పథకాలే ఆయన గెలిపిస్తాయి. ఇది 100కు 100%. వచ్చే నెల 4వ తారీఖు మీరే చూడండి. నేను చెప్తే మీరు గొప్ప అనుకుంటారు, గొప్ప కాదు. జగన్మోహన్ రెడ్డి కష్టం నుంచి పాదయాత్ర చేసి ఈ పథకాలు పెట్టాడు. ఈ పథకాలన్నీ మధ్యతరగతి లేని వాళ్ళకి ఉపయోగపడుతున్నాయి. ఈ ఉపయోగపడుతుంది కాబట్టి ఈ పథకాల కోసం జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ అదే సీఎం కుర్చీలు కూర్చోబెడతారు. మైలవరంలో సన్నాల తరపున కుర్చీలు కూర్చోబెడతారు. ఇది
తిరుపతిరావు గారిని గెలిపిస్తే మీ మైలవరంకి అభివృద్ధి జరుగుతుందని మీరు భావిస్తున్నారా? అందుబాటులో ఉంటారా? మైలవరంకి సంబంధించి ఒక రూపురేఖలు మారే అవకాశం ఉందా ఈయన కానీ ఎమ్మెల్యే గెలిస్తే?
100కు 100% ప్రతి మనిషి గుమ్మం జరిగిపోతే పలకరించే మనిషి సర్నాల తిరుపతిరావు. దాంట్లో 100కు 100% నేను కళ్ళారు చూసిన వ్యక్తి కాబట్టి నా నమ్మకం, ప్రజల నమ్మకం. ఆ నమ్మకం జనాలు వస్తున్నారు ఇలా గడప గడపకి వెళ్తే.